హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇదేనండి నేను చెప్పబోయే హెయిర్ టిప్ పేస్ట్. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా నేను ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాననేది ఇక్కడ చూపించబోతున్నాను చూడండి. ఆయిల్ తీసుకున్నానండి, కొంచెం క్వాంటిటీయే తీసుకున్నాను నేను. అందులోనికి అలోవెరా జెల్ వేసుకుంటున్నాను. ఇది డాండ్రఫ్కి చాలా బాగా పనిచేస్తుందండి ఈ అలోవెరా అనేది. చాలామంది హెయిర్కి ఇంకా స్కిన్కి కూడా యూస్ చేస్తారు, ఇంకా ఓరల్గా కూడా తీసుకుంటారండి. ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పి ఓరల్గా కూడా చాలామంది తీసుకుంటారండి. ఇది మొత్తం జెల్ అంతా తీసుకుని ఆయిల్లో వేసుకుంటున్నాను. ఇంకా దీంతో పాటుగా మెంతులు కూడా వేసుకుంటానండి. మెంతులు కూడా డాండ్రఫ్కి చాలా బాగా పనిచేస్తాయండి. ఇంకా కరివేపాకు ఇంకా మందారం అవి కూడా ఆయిల్లో వేసుకుని డబల్ బాయిలర్ మెథడ్లో బాయిల్ చేసుకుంటానండి వీటిని. ఇవన్నీ కూడా ఈరోజు మనం చెప్పే హెయిర్ టిప్ అంతా కూడా డాండ్రఫ్కి సంబంధించిందండి. డాండ్రఫ్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అది ఫేస్ మీద పడితే పింపుల్స్ అవి కూడా వస్తుంటాయి. ఈ మెంతులు కూడా డాండ్రఫ్కి చాలా బాగా పనిచేస్తాయండి. ఇంకా మందారం, ఇక్కడ కరివేపాకు వేస్తున్నానండి. వీటిని నేను డబల్ బాయిలర్ మెథడ్లో మరిగించుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వేడి నీళ్ళు పెట్టుకుని అందులో ఈ ఆయిల్ బౌల్ పెట్టుకున్నానండి. ఆ వాటర్ బాగా మరిగేంత వరకు కూడా అందులో మరిగించుకుంటూ ఉంటానండి. దీనివల్ల ఆయిల్ని డైరెక్ట్గా పెట్టక్కర్లేకుండా ఇలా కూడా మంచిగా ఆయిల్ రెడీ అయిపోతుందండి మనకి. చూస్తున్నారు కదండి, ఆయిల్ని డైరెక్ట్గా కూడా మరిగించుకుంటారు చాలామంది. అలా కన్నా డబుల్ బాయిలర్ మెథడ్లో అయితే ఆయిల్లో ఉండే పోషక విలువలు తగ్గిపోకుండా ఉంటాయని ఇలా చేస్తూ ఉంటారు. కొంచెం క్వాంటిటీనే చేసుకుంటానండి నేను ఎప్పుడు కూడా, మరలా మరలా తయారు చేసుకుంటూ ఉంటాను. ఇలా డబుల్ బాయిలర్ మెథడ్లో ఈ వీటిని చేసిన తర్వాత నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ గంజి ఇంకా రైస్ వాటర్ని చూపించాను కదండి, వీటితో కూడా నేను హెయిర్ టిప్ చేయబోతున్నానండి. ఇవి చల్లగా అయిపోయాయి, నేను ఫిల్టర్ చేసేసుకుంటున్నానండి. ఇందులో వేసినవన్నీ కూడా మరలా మనం వేస్ట్ చేయకుండా చక్కగా hair care కి వాడుకోవచ్చండి. ఇందులో వేసినవన్నీ కూడా మెంతులు ఒకటి మనం ఎలాగా నైట్ టైము సోక్ చేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ రైస్ వాటర్లో వేసేసుకుంటున్నానండి. ఇవన్నీ తీసుకెళ్ళి ఆ రైస్ వాటర్లోతో పాటు ఇవి నైట్ అంతా సోక్ అవుతుందన్నమాట అండి. చూసారు కదా, ఈ చిన్న డబ్బాలో వేసుకుంటానండి. ఇదివరకు వేసుకున్నాను. ఇందులో ఆయిల్ ఎప్పుడు బాయిల్ చేసుకుని మళ్ళీ రెడీ చేసుకుని ఇందులో వేసుకుంటాను. ఆయిల్ కలర్ అయితే మారింది చూసారు కదా, ఇక్కడ డిఫరెన్స్ తెలుస్తుంది కదండి. ఈ చిన్న బాటిల్లో యూస్ చేసుకుంటానండి నేను. మళ్ళీ అది అయిపోయాక మళ్ళీ ప్రిపేర్ చేసుకుని మళ్ళీ వేసుకుంటానండి. ఇప్పుడు ఈ మెంతుల్ని ఇక్కడ రైస్ వాటర్లో వేసేసుకుంటున్నాను నేను. నైట్ అంతా అందులో చక్కగా నానుతాయి అనమాట అండి.
పక్కన గంజిని కూడా వాడతాను. ఇదిగో చూసారు కదా, మార్నింగ్ అవి చక్కగా నానిపోయాయి. ఇంకా అలోవెరా, నిమ్మాకులు, జామాకు, ఇంకా వేపాకు అండి. వేపాకు కూడా తెలిసిందే కదండి, చాలా మంచిగా వర్కౌట్ అవుతుందండి డాండ్రఫ్కి. అలాగే జామాకులు ఇంకా నిమ్మాకులు కూడా చెప్పక్కర్లేదండి, చాలా అంటే చాలా మంచిగా వర్కౌట్ అవుతాయి. ఇందులో అలోవెరా ఇంకా రాత్రి మనం ఆయిల్లో సోక్ చేసుకున్నవన్నీ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం ఫ్లాక్స్ సీడ్స్ జెల్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా పేస్ట్లా రెడీ అయిందండి నాకు. చూసారు కదా, దీన్ని ఇప్పుడు హెయిర్కి పట్టించేయడమేనండి. ఒకసారి ఇది ట్రై చేసి చూడండి, మీకు కూడా మంచిగా వర్కౌట్ అవుతుంది. డాండ్రఫ్ అనేది మళ్ళీ రాకుండా ఉంటుందండి. వేపాకులో డాండ్రఫ్, యాంటీ డాండ్రఫ్ లక్షణాలు అయితే చాలా ఉంటాయి. అలాగే అలోవెరా ఇంకా మెంతులు కూడా డాండ్రఫ్కి సంబంధించి చాలా యూజ్ చేస్తారండి. చెప్పాను కదండి ఇదివరకు రెండు పాయల కింద సపరేట్ చేసుకోవాలి. నాకు కొంచెం అది అంటుకుంటున్నట్టు అనిపించలేదండి. ఇంకొంచెం ఫ్లాక్స్ సీడ్స్ జెల్ యాడ్ చేశాను ఇందులో. కొంచెం యాడ్ చేసి దాన్ని మంచిగా మళ్ళీ మిక్స్ చేసుకుని అప్పుడు మళ్ళీ హెయిర్కి పట్టిస్తున్నానండి. కొంచెం డ్రైగా అనిపించింది నాకు పేస్ట్ అయితే, అందుకని కొంచెం ఫ్లాక్స్ సీడ్స్ జెల్ నేను మళ్ళీ యాడ్ చేసుకుని కలుపుకున్నానండి. ఇప్పుడు హెయిర్కి మంచిగా పడుతుందండి, అంతా కూడా డ్రైగా లేకుండా చక్కగా లిక్విడ్ లాగా చక్కగా పడుతుంది. ఇప్పుడు కూడా ఇదే విధంగా పాయలు పాయల కింద తీసుకుని పెట్టుకోవడం వల్ల రూట్స్ వరకు వెళ్తుంది. అలాగే ఎడ్జెస్ వరకు కూడా మంచిగా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుని, మీకు టైం ఉంది అంటే వన్ అవర్ వరకు కూడా ఉంచుకోవచ్చు. ఉంచుకొని అప్పుడు చక్కగా షాంపూ పెట్టుకుని వాష్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను హెయిర్కి ఆల్రెడీ ఆయిల్ అప్లై చేశానండి ముందు రోజే. మీరు ఒకవేళ ఆయిల్ లేదు డ్రైగా ఉంది అనుకుంటే ఇప్పుడు మనం చేసుకునే ఈ పేస్ట్లోనే కొంచెం ఆయిల్ మిక్స్ చేసుకుని కూడా రాసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమీ లేదు. డ్రైగా ఉన్న హెయిర్ కంటే ఆయిల్ మీద పెడితే కొంచెం మంచిగా పడుతుందండి మనకి, అది అనేది రిజల్ట్ కూడా బాగుంటుంది. అందుకని డ్రై హెయిర్ అయితే కనుక కంపల్సరీ కొంచెం ఆయిల్ మిక్స్ చేసుకోండి. నాది ఆయిల్ ఉంది కాబట్టి హెయిర్కి నేనైతే మిక్స్ చేయట్లేదు ఇందులో. చూసారు కదా, పైన అంతా కూడా చక్కగా అప్లై చేసేస్తే మంచిగా సరిపోయిందండి నాకైతే. ఇందులో వేసినవన్నీ కూడా మంచిగా డాండ్రఫ్కి చాలా బాగా పనిచేస్తాయండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోండి సరిపోతుంది. టైం ఉంది అనుకుంటే వన్ అవర్ కూడా ఉంచుకోవచ్చు. ఎప్పుడు కూడా మీరు హెడ్ బాత్ చేసేటప్పుడు కూడా రెండు పాయల కింద సపరేట్గా తీసుకుని హెడ్ బాత్ చేసుకోండి ఆయిల్ పెట్టుకునేటప్పుడు కూడా. ఇది రైస్ వాటర్ అండి, మనం రాత్రంతా సోక్ చేసుకున్నాం కదండి మెంతులు ఇందులో, అది రైస్ వాటరు. అందులో మీ ఫేవరెట్ షాంపూ ఏదైనా సరే మిక్స్ చేసుకుని దాంతో మీరు హెడ్ బాత్ చేసేయండి. చాలా స్మూత్గా తయారవుతుందండి రైస్ వాటర్ యూస్ చేయడం వల్ల. ఇలాగా ఒకసారి ట్రై చేయండి.
అలాగే గంజి అనేది కూడా చూపించాను కదండి. మీరు ఈ షాంపూతో హెడ్ బాత్ చేసేసాక ఆ గంజి అనేది హెయిర్కి కండిషనర్ లాగా పట్టించేయండి. తరువాత వాష్ చేసుకుంటే సరిపోతుంది. మీకు చక్కగా సిల్కీగా హెయిర్ షైనింగ్గా కనిపిస్తుందండి. చూస్తున్నారా, ఇక్కడ నా హెయిర్ అయితే షైనింగ్గా చక్కగా కనిపిస్తుందండి. హెయిర్ ఫాల్ కూడా చాలా తగ్గిందండి నాకైతే. లాస్ట్ టైంకి ఇప్పటికి కూడా హెయిర్ ఫాల్ చాలా తగ్గింది. చక్కగా అది కొంచెం డ్రైగా ఏమీ ఉండదండి, స్మూత్గా తయారవుతుంది. ఆ గంజి పెట్టడం వల్ల మనకి హెయిర్ రూట్స్ కూడా స్ట్రాంగ్గా తయారవుతాయి.
చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Please subscribe our channel. Thank you. Thanks for watching this video.